పుణ్యమున నన్నుగాచి పురుషార్థి వౌదుగాక. పుణ్యమున నన్నుగాచి పురుషార్థి వౌదుగాక. గణ్యమానే నీకు నా కథ ఎంత ఉన్నది. పుణ్యమున నన్నుగాచి పురుషార్థి వౌదుగాక. గణ్యమానే నీకు నా కథ ఎంత ఉన్నది. పుణ్యమున నన్నుగాచి పురుషార్థి వౌదుగాక. వెలయ నిన్ను పొగడే వేదములనంతములు ఎలమి నిన్ను పొగడ ఎంత వాడను. వెలయ నిన్ను పొగడే వేదములనంతములు ఎలమి నిన్ను పొగడ ఎంత వాడను. ఇలా నిన్ను పూజించేరు ఋషులు కోటాను కోటి. ఇలా నిన్ను పూజించేరు ఋషులు కోటాను కోటి. అలరి నిన్ను పూజించే ఎంత వాడనా. ఇలా నిన్ను పూజించేరు ఋషులు కోటాను కోటి. అలరి నిన్ను పూజించే ఎంత వాడనా. పుణ్యమున నన్నుగాచి పురుషార్థి వౌదుగాక. గణ్యమానే నీకు నా కథ ఎంత ఉన్నది. పుణ్యమున నన్నుగాచి పురుషార్థి వౌదుగాక. శరణు నీకు జొచ్చిన జంతువులనంతములు వరుసనే నందులో ఎవ్వరి బోలుదు. శరణు నీకు జొచ్చిన జంతువులనంతములు వరుసనే నందులో నెవ్వరి బోలుదు. సొరిది నిన్ను కొలిచే సురలు సేనా సేనా. సొరది నిన్ను గొలిచే సురలు సేనా సేనా. పరగనే గొలిచేటి పని నీకునెంత. సొరిది నిన్ను గొలిచే సురలు సేనా సేనా. పరగనే గొలిచేటి పని నీకునెంత.
పుణ్యమున నన్నుగాచి పురుషార్థి వౌదుగాక. గణ్యమానే నీకు నా కథ ఎంత ఉన్నది, పుణ్యమున నన్నుగాచి పురుషార్థి వౌదుగాక. కాలమెంతైనా కద్దు కర్మములు వేవేలు, ఆలించనందులో నేనను మాత్రమే. కాలమెంతైనా కద్దు కర్మములు వేవేలు, ఆలించనందులో నేనను మాత్రమే. తాలిమి శ్రీ వెంకటేశ దయాధర్మము నీది, తాలిమి శ్రీ వెంకటేశ దయాధర్మము నీది. పాలించవే నీవు నన్ను పలుకులేమిటికి, తాలిమి శ్రీ వెంకటేశ దయాధర్మము నీది. పాలించవే నీవు నన్ను పలుకులేమిటికి, పుణ్యమున నన్నుగాచి పురుషార్థి వౌదుగాక. గణ్యమాని నీకు నా కథ ఎంత ఉన్నది, పుణ్యమున నన్నుగాచి పురుషార్థి వౌదుగాక. గణ్యమానే నీకు నా కథ ఎంత ఉన్నది, పుణ్యమున నన్నుగాచి పురుషార్థి వౌదుగాక.